Friends, welcome back to our channel. గురుకుల ఉద్యోగాలకు సంబంధించిన అభ్యర్థులకు బిగ్ గుడ్ న్యూస్. మనకు నిన్ననే 6th ఫిబ్రవరి రోజు హైకోర్టులో హారిజంటల్ కేసు క్లియర్ అయిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే గురుకుల బోర్డు అయితే ఫలితాల విడుదలకు సిద్ధమైపోయింది. 8th ఫిబ్రవరి నుంచి మనకు వెరిఫికేషన్ ఉండబోతున్నట్టు సమాచారం. అంటే రేపటి నుంచి వెరిఫికేషన్ ఉండబోతున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ఒక సర్క్యులర్ అయితే వచ్చింది, చూద్దాం అదేంటో. ఫ్రెండ్స్, ఇక్కడ డీటెయిల్స్ మనం చూసినట్టయితే Telangana Social Welfare Residentials Education Institution Society ఏదైతే ఉందో అక్కడ నుంచి కొంతమందికి డ్యూటీస్ అయితే పడ్డాయి మనకు వెరిఫికేషన్ ఆఫీసర్స్గా. సో వారికి సంబంధించిన ఒక సర్క్యులర్ అయితే మీ స్క్రీన్ పైన చూడవచ్చు. ఈ రోజు రావడం జరిగింది. 8th ఫిబ్రవరి నుంచి 11 AMకి అయితే వెరిఫికేషన్ ఉండబోతుంది ఎల్బీ నగర్ కాలేజీలో. సో దానికి సంబంధించిన సర్క్యులర్ మీ స్క్రీన్ పైన చూడవచ్చు. ఓకేనా? సో చూద్దాం డీటెయిల్స్ అనేవి. గురుకుల నియామక సంస్థ 9000 పైగా ఉద్యోగాలకు సంబంధించిన ఎగ్జామ్స్ కండక్ట్ చేసింది. సో తాజాగా క్లియర్ అయింది కేసు అనేది. సో 1:2 రేషియోలో వెరిఫికేషన్ అనేది 8th ఫిబ్రవరి నుంచి కండక్ట్ చేయబోతుంది. ఈ క్రమంలోనే ఈ క్రింది ఆఫీసర్లకు డ్యూటీస్ అలాట్ చేశామని ఇక్కడ నోట్ అయితే వచ్చింది. దాంతో మనకు మరి కొన్ని గంటల్లోనే గురుకుల ఉద్యోగాలకు సంబంధించిన 1:2 లిస్టులు అయితే రాబోతున్నాయి. సో దానికి సంబంధించిన అప్డేట్ అన్నమాట ఇది. హారిజంటల్కి సంబంధించిన ఇంప్లిమెంటేషన్ కూడా చేయబోతున్నట్టు వెబ్ నోట్ కూడా తాజాగా కొన్ని గంటల కిందనే గురుకుల బోర్డు ఇచ్చింది. మొత్తానికి గురుకుల ఫలితాల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు బిగ్ గుడ్ న్యూస్. మరికొన్ని గంటల్లోనే మనకు సబ్జెక్ట్ వైజ్, అదేవిధంగా పోస్టుల వైజ్ 1:2 లిస్టులు అయితే రాబోతున్నాయి. ఇది ఇంపార్టెంట్ అప్డేట్. 1:2 లిస్టులు వచ్చినట్లయితే వెంటనే మీకు అప్డేట్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.